మనకి ఆశ్చర్యం కలిగించే విషయాలు ఏంటంటే, పొలిటికల్ రెజీమ్స్ ఏవైనప్పటికీ కూడా, ఎవరు పాలిటిక్స్ నడుపుతున్నప్పటికీ కూడా, ఎవరు ట్రస్ట్ బోర్డులో ఉన్నప్పటికీ కూడా, ఎవరు సీఈఓగా లేకపోతే ఈఓగా ఉన్నప్పటికీ కూడా, ఇంత లార్జ్ స్కేల్లో జరుగుతున్న ఈ ఫుడ్ ప్రొడక్ట్ యొక్క ప్రొడక్షన్ని దానికి Prasadam అని చెప్పి మనం దైవికంగా నేమ్ ఇచ్చినప్పటికీ కూడా అది ఒక పరిశ్రమ మాదిరిగా జరుగుతున్న సమయంలో దానికి సంబంధించిన క్వాలిటీ స్టాండర్డ్స్ అన్నింటిని ఖచ్చితంగా ఫాలో చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అసలు ఈ క్వాలిటీ స్టాండర్డ్స్ని ఎందుకు ఈ పాలకులు, ఇప్పుడున్న గవర్నమెంట్, ప్రీవియస్ గవర్నమెంట్ అనే కాదు, ఇది ఎప్పటి నుంచో మ్యాసివ్ స్కేల్లో నడుస్తుంది కాబట్టి ఆయా గవర్నమెంట్లో ఉన్న పాలకులు, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ ఎవరైతే గవర్నమెంట్ తరపు నుంచి అధికారులుగా ఉంటారో వాళ్ళు, అదేవిధంగా ఈ ట్రస్ట్ బోర్డులో పనిచేస్తున్న వాళ్ళు, వీరెవరికి కూడా ఈ సామాజిక బాధ్యత ఎందుకు గుర్తు రాలేదు, ఈ విషయం మీద ఎందుకు వీళ్ళు పనిచేయలేదు అనేటువంటిది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే మనం ఏ విధమైన మన సైన్స్ పరిగెడుతోంది మన నిత్య జీవితంలో, అదేవిధంగా సైన్స్ అనేటువంటిది కూడా భగవంతుడు మనకిచ్చిన వరప్రసాదమే అని భావించే సమయంలో మనం అటువంటి దేవదేవుని సన్నిధిలో జరిగే ఈ మ్యాసివ్ ప్రొడక్షన్ ఓరియంటెడ్ లడ్డూని తయారు చేయడం జరిగినప్పుడు ఈ క్వాలిటీ స్టాండర్డ్స్ టెస్టింగ్ అనేటువంటిది లేకపోవడం చాలా చింతాజనకమైన ఇష్యూగా మనం చెప్పాలి. అంతేకాకుండా ఇంకొక సర్ప్రైజింగ్ ఇష్యూ ఏంటంటే, అక్కడ సెన్సరీ ఎక్స్పర్ట్స్ అంటే వాసన చూసి ఇది మంచిదా కాదా అని చెప్పేటువంటి ఎక్స్పర్ట్స్ ఉన్నారు అని చెప్పడం జరుగుతోంది. అక్కడ మరి సెన్సరీ ఎక్స్పర్ట్స్ ఉన్నట్లయితే ఇప్పుడు వస్తున్న వాదనలు ఏంటంటే, కంప్లీట్గా 2019 నుంచి 2024 జగన్ రెజీమ్లో సబ్స్టాండర్డ్లో క్వాలిటీ ఘీని ప్రొక్యూర్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఖర్చులను తగ్గించడం కోసం ఘీని 320 రూపాయల్లో కొనడం మూలంగా ఈ యానిమల్ ఫ్యాట్తో కూడిన ఘీ సప్లయర్స్ ముందుకు వచ్చేసారు. వీళ్ళు అటువంటి ఘీ సప్లై చేస్తున్నప్పుడు మరి ఈ సెన్సరీ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో ఆ టెంపుల్లో పనిచేసేవారు, వారికి స్వామి యందు భక్తి భయం లేవా? వాళ్ళు విజిల్ బ్లో చేయవలసిన అవసరం లేదా? అది కూడా ఒక ఆశ్చర్యకరమైన విషయంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా భగవంతుడు, కలియుగ దైవం భగవంతుడు అని చెప్పేటువంటి ఈ ఆలయ ధర్మకర్త మండలిలో ఉండేటువంటి వ్యక్తులు బ్రహ్మోత్సవాలు జరిగినా, ఏ విధమైన తెప్పోత్సవాలు జరిగినా వీళ్ళంతా కూడా బాగా ఆ ఈవెంట్స్ని ఒక ఈవెంట్గా, కన్నుల విందుగా జరిపించడానికి దాంట్లో వాళ్ళు ముఖ్య పాత్రలు వహిస్తున్నట్లుగా, స్వామివారే ముఖ్య పాత్ర అయినప్పటికీ కూడా వీరు కూడా ఆయనకి సేవలు చేసే ముఖ్య సేవకుల కింద ఎక్కువగా ప్రొజెక్ట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అయితే అటువంటి భగవంతుని యందు భక్తి ఉన్నట్లయితే, భక్తి ఏ విధంగా అయితే మనం చూపిస్తున్నామో ఆ భక్తి హృదయంలోనూ ఉన్నట్లయితే భయం అనేటువంటిది కూడా ఉండాలి. అంటే మనం అలా చేస్తే, తప్పు చేస్తే ఈ యానిమల్ ఫ్యాట్ని ఏదైతే ప్రాక్టీస్ కాదో ఆ టెంపుల్లో అటువంటి దాన్ని మనం ఇంట్రడ్యూస్ చేసినట్లయితే ఇది ఆచారానికి విరుద్ధంగా చేస్తున్నాం కాబట్టి దీనివలన జరిగేటువంటి ఏదైనా నెగటివ్స్ ఉంటే అవి మనకే అప్లికబుల్ అవుతాయని చెప్పి ఈ ధర్మకర్త మండలి అయినప్పటికీ, లేకపోతే ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసిన వ్యక్తులు ఎవరైనప్పటికీ వాళ్ళు ఎందుకు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోలేదు అనేటువంటిది కూడా మనుషుల యొక్క మనసుల్ని కలిచివేసే విషయం. అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే, ఇది శ్రీ వైష్ణవ ధర్మంలో శ్రీ వైష్ణవులే ఆచారంగా ఈ లడ్డూలను తయారు చేస్తారు, ఇంకెవరు తయారు చేయరని చెప్తున్నారు. Fine, no problem. వాళ్ళకి ఫ్యామిలీ పరంగా వచ్చిన ఫార్ములా అది. సో ఆ ఫార్ములాని వాళ్ళు కంటిన్యూ చేస్తూ చేస్తున్నారు. అయితే ఫ్యామిలీ పరంగా వచ్చిన ఫార్ములాని యునిక్గా ఆ Laddu మన దేశంలోనే యునిక్గా ఆ లడ్డూకి పేరు వచ్చినప్పుడు ఆ ఫ్యామిలీ తరపున ఎవరైతే వైష్ణవులు అక్కడ పనిచేస్తున్నారో వారికి కూడా ఈ కల్తీ ఘీ ఎప్పుడైతే ఉపయోగిస్తున్నారో వారికి ఆ సెన్సువల్ ఎఫెక్ట్ అనేటువంటిది ఏమాత్రం తెలియలేదా? తెలిసినా కూడా వారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? వారు ఎవరికి భయపడాలి? ఎవరికి భయపడకుండా వాళ్ళలో ఏ ఒక్కడైనా బాధ్యత తీసుకుని విజిల్ బ్లో చేసినట్లయితే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అనేటువంటి విషయాన్ని కూడా అందరూ గమనించాలి. ఇక్కడ వైష్ణవ సాంప్రదాయంలో బ్రాహ్మణులే అయినప్పటికీ కూడా ఈ ఫార్ములాతో తయారు చేస్తున్న లడ్డూలు మరి అధర్మంగా వ్యక్తులు తమ మీదకి ఈ లో క్వాలిటీ వస్తువుల్ని చొప్పిస్తూ ఈ లడ్డూలను తయారు చేయమన్నప్పుడు బ్రాహ్మణ ధర్మంగా ధైర్యంగా చెప్పగలిగిన వాడే బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణ ధర్మాన్ని నిర్వర్తించని ఈ వైష్ణవ బ్రాహ్మణులకు కూడా ఒక వార్నింగ్ ఖచ్చితంగా ఇవ్వాలి. అంతేకాకుండా భక్తుల యొక్క సైలెన్స్ కూడా అది క్షమించరానిది. భక్తులు కూడా వాళ్ళు ఏదో మనం భక్తిభావంతో దేవుణ్ణి నమస్కరించుకున్నాం, దూరం నుంచి వచ్చాం, ఈ Laddu బాగున్నా బాగోకపోయినా ఏంట్లే కొంచెం తినేసి వెళ్ళిపోదాం అనేటువంటి భావంతో కాకుండా ఇది సామాజిక బాధ్యతకి సంబంధించిన విషయం, ఇది భగవంతునికి సంబంధించిన విషయం, మనకి ప్రీతిపాత్రమైన మన గుండెలకి దగ్గరగా ఉండే భగవంతునికి సంబంధించిన విషయం. అటువంటి భగవంతుని ప్రసాదాన్ని అడల్ట్రేట్ చేస్తున్నది భగవంతుడు కాదు, భగవంతుడి దగ్గర పనిచేస్తూ భగవంతుడినే మోసం చేస్తున్న వ్యక్తులు తయారు చేస్తున్న విషయాల్ని మనం పాయింట్అవుట్ చేయకపోతే ఇంకా మనకి ఏ విధమైన సామాజిక బాధ్యత ఉంది చెప్పండి. అంతేకాకుండా హిందూ సంఘాల్లో చెప్పబడుతున్న మహారాజులు, అంతేకాకుండా స్వాములు, వీళ్ళంతా ఇప్పుడు బయటకు వస్తున్నారు. వీళ్ళంతా కూడా అక్కడ దాంట్లో బీఫ్ పెట్టారా, దాంట్లో ఇది యానిమల్ ఫ్యాట్ పెట్టారా, లాట్ పెట్టారా అంటూ వాళ్ళంతా కూడా అరుస్తున్నారు. ఈ అరుపులు ఇప్పుడు కాదు, ఈ హిందూ సంఘాలకు సంబంధించిన స్వాములు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా సరైన టైంలో దీన్ని పాయింట్అవుట్ చేసి ఆ టైంలో విఐపి కల్చర్కి గురయ్యి ఆ సంతోషంగా బయటకు వచ్చేసి దర్శనం చేసుకున్నాం అనుకోవడం కాకుండా అప్పుడే ఇది పాయింట్అవుట్ చేసినట్లయితే వీరు సంఘానికి ఎంతో మేలు చేసిన వారుగా ఉండేవారు. కానీ ఇప్పుడు అరిచేసేసేసి వాళ్ళు తప్పు చేశారు, వీళ్ళు తప్పు చేసేసారు అని చెప్పి గందరగోళం చేయడం వల్ల వచ్చే లాభం ఏమీ లేదు. ఓకే, అంతేకాకుండా గవర్నమెంట్ అఫీషియల్స్ ఎంతో బాధ్యత వహించి వ్యవహరించాలి. అదేవిధంగా పొలిటీషియన్స్, ఇందులో బ్రౌనీ పాయింట్స్ ఏంటి? భగవంతుడి విషయంలో బ్రౌనీ పాయింట్స్ కాదు, వాడు తప్పు చేశాడు వీడు తప్పు చేశాడని కాదు, తప్పు చేసిన వాడిని పట్టుకో, పట్టుకుని వాడిని శిక్షించు. That's very important. Do it on priority basis. విఐపీలు వెళ్తూ ఉంటారు, విఐపి దర్శనాలు ఇస్తూ ఉంటారు, బయటకు వచ్చి వీడియోలకి పోజులు ఇస్తూ ఉంటారు. అదేవిధంగా politicians, film actors, industrialists, judges, ఎవరు మీరు పేరు చెప్పండి, ఇండియాలో ఉన్న విఐపీలు అందరికీ కూడా విఐపి దర్శనాలే. ఆ విఐపి దర్శనాల పేరుతో సామాన్య భక్తులకి ఎంత ఇబ్బంది కలిగిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు భరించి ఇవన్నీ ఫేస్ చేసి దర్శనాన్ని చేసుకున్నప్పటికీ కూడా మరి అటువంటి వ్యక్తుల్ని ఇటువంటి లో క్వాలిటీ లడ్డూస్తో కానీ యానిమల్ ఫ్యాట్తో కూడిన లడ్డూస్ని కానీ ఇవ్వడం అనేటువంటి చర్య ఎంత దుశ్చర్య అవుతుంది. అటువంటి దుశ్చర్య చేస్తున్న వ్యక్తుల్లో ఏమాత్రమైన సిగ్గు లేకపోతే ఏమాత్రమైన ఆత్మన్యూనతాభావం వాళ్ళకి రాదా ఇటువంటి పనులు చేసేటప్పుడు? అంటే వీళ్ళంతా కూడా ప్యూర్ కమర్షియల్ స్టడ్స్ కింద మారిపోయారా ఈ వ్యక్తులందరూ కూడా? అందరికీ కూడా తమ తమ ఆదాయాలు, తమ తమ జీతాలు, తమ తమ ప్రభు భక్తి తప్పిస్తే, ప్రభు భక్తి అంటే వాళ్ళు ఎవరి తరపున పనిచేస్తున్నారో, అంటే ఏ గవర్నమెంట్ తరపున పనిచేస్తున్నారో ఆ గవర్నమెంట్కి అనుగుణంగా పనిచేస్తున్నాం అనేటువంటి భావన తప్పిస్తే వాళ్ళకి ఒక సామాజిక బాధ్యత అనేటువంటిది ఉంది అనేటువంటిది గుర్తెరిగి వాళ్ళు వాళ్ళ యొక్క విధుల్ని నిర్వర్తించవలసిన పని లేదా? అటువంటి భావన లేనప్పుడే ఇటువంటి విషయాలు అప్పుడప్పుడు పైకి వస్తూ ఉంటాయి.
అయ్య బాబో ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా? అయ్య బాబో ఇక్కడున్నావా, ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా? ఎన్ని రైళ్లు మారాలి, ఎన్ని మైళ్ళు రావాలి సామే, ఎన్ని రైళ్లు మారాలి, ఎన్ని మైళ్ళు రావాలి నిన్ను చూడాలంటే, సూదంటూ రాయంటి సూపున్న సామే.